మందులతో వాడుతున్నాం కదా ఫుడ్ అంతా, దానిలోకి ఇప్పుడు బరువెక్కిపోయి బీపీ షుగర్లు ఎక్కువైపోతున్నాయి, రక్తం తగ్గిపోతుంది. దీనిల కోసమని రోజు పొద్దున లేస్తనే కదలికలు మనం చేస్తున్నాము, నడు ఏమంటున్నాము, మనం పని చేసుకుంటున్నాము, అదే వాకింగ్ అదే అని అనుకుంటున్నాము. కానీ ఒక అర్ధ గంట అంటే రోజులో ఫస్ట్ స్టార్ట్ చేయాలి, ఒక థర్టీ మినిట్స్ స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత ఇంకా అట్లే అట్లే కొంచెం కొంచెము ఎక్కువించుకుంటూ పోవాలి. మనము కొన్ని ఎక్సర్సైజులు చేసుకోవాలి, వ్యాయామాలు అంటారు కదా, అవి చేసుకోవాలి ఖచ్చితంగా జీవితంలో. కానీ నేను లేస్తున్నాను రోజు, నాకు నాకు పని ఎక్కువ ఉంటుంది అని మనం అనుకుంటున్నాం, దాని వల్లనే బరువు అయిపోతున్నాము, బీపీ షుగర్లు ఎక్కువైపోతున్నాయి. అందుకోసమని ఇప్పుడు ఈరోజు ఒకటి రెండు ఆసనాలతో రోజు అవే చేసుకుంటే మంచిది. మాకు నేర్పించినారు. ఫస్ట్ మనము ఏమంటారు, ఫస్ట్ ఏమంటారు, నాలుగు భాగాలు ఉంటాయి వ్యాయామంలో, నాలుగు భాగాలు. మెడతో చేసుకునేటివి, తర్వాత భుజాలతో చేసుకునేటివి, నడుముతో చేసుకునేటివి, కాళ్ళతో చేసుకునేటివి, నాలుగు భాగాలు ఉంటాయి. మెడతో చేసుకునేటివి నేర్పిస్తాం ఈరోజు. మెడతో ఫస్ట్ మెడ నిటారుగా ఏదన్నా కానీ కాళ్ళు దగ్గరికి పెట్టుకొని ఇట్లా ఫ్రీగా వదిలేసేయండి, చేతులు ఫ్రీగా వదిలేసి స్ట్రైట్గా ఉండాలా. ఏమంటారు, వెన్నెముక స్ట్రైట్గా ఉండాలా, ఛాతీ ముందుకు ఉండాలా. ఎప్పుడన్నా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఏదన్నా మనము రిలాక్స్గా ఉండాలా. రిలాక్స్ అంటే మామూలుగా ఫ్రీగా ఉండాలి, ఏదైనా టెన్షన్తో అట్లా ఏమి ఉండకోకుండా వెన్నెముక స్ట్రైట్గా, ఛాతీ ముందుకి అట్లా ఉండి చేసుకోవాలి ఏదైనా వ్యాయామం చేసుకునేటప్పుడు. ఇట్లా రిలాక్స్గా నిలబడుకొని ఏమంటారు, మెడని మెడని ఫస్ట్ ముందుకి నిదానంగా ముందుకు ఉంచాల, నిదానంగా. ఒకటి రెండు ఇట్లా కొద్దిసేపు one two three four five. మళ్ళీ తర్వాత నిదానంగా మళ్ళీ స్ట్రైట్గా తేవాల. తర్వాత మళ్ళీ వెనక్కి వన్ టూ, మళ్ళీ one two three four five, ఓ five seconds ఉండాలా. మళ్ళీ నిదానంగా ముందుకు తెచ్చుకోవాలి. తర్వాత మళ్ళీ right side one two one two three four five, five seconds నిదానంగా మళ్ళీ స్ట్రైట్ తెచ్చుకోవాలి. మళ్ళీ ఇట్లా one two one two three four five అట్లా ఫైవ్ సెకండ్స్ ఉండి మళ్ళీ ఇట్లా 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 అనుకోండి. కొంచెం ఎక్సర్సైజ్ మాదిరి ఇట్లా అనుకుంటే ఎక్సర్సైజ్ మాదిరి అవుతుంది. చేతులు కదలికలు మనకి ఫ్రీ అవుతుంది కదా, ఫ్రీ అవుతుంది. తర్వాత రెండు చేతులు ఇట్లా తీసుకొచ్చి భుజాల మీద పెట్టుకోండి.